ఫ్రెండ్స్, రాష్ట్ర హోంమంత్రి రాజీనామా తీవ్ర షాక్లో ముఖ్యమంత్రి. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ వర్సెస్ తెలుగుదేశం పార్టీల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతూనే ఉంది. ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ఫైర్ బ్రాండ్ నేతలపై కేసు నమోదులు కావడం జరుగుతోంది. ఎవరైతే తెలుగుదేశం నేతలను ఇబ్బంది పెట్టారో వారిని ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది. అయితే చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో పరిస్థితులు విచిత్రంగా తయారయ్యాయి. లా అండ్ ఆర్డర్ మొత్తం చేతులు దాటేసింది. రోజుకు హత్య, అలాగే అత్యాచారం సంఘటనలు జరుగుతున్నాయి. ఏపీ హోంమంత్రిగా అనిత బాధ్యతలు చేసుకున్న తర్వాత ఈ సంఘటనలు ఎక్కువయ్యాయని వైసీపీ చెబుతోంది. ఈ నేపథ్యంలోనే హోంమంత్రి అనితపై వివాదాస్పద పోస్టు పెట్టారు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి. అయితే ఏపీలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయ్యిందని మండిపడ్డారు. ఏపీ హోంమంత్రి అనిత మాటలు కోటలు దాటుతున్న చేతులు మాత్రం గడప దాటం లేదని ఫైర్ అయ్యారు. బొల్లి మాటలతో కాలక్షేపం చేయడం కారణంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భయం గుప్పెట్లో వెళ్ళిందని మండిపడ్డారు. బయటికి వస్తే ఏమవుతుందని తెలియని ఈ దారుణ పరిస్థితిలో ఏపీలో దీనికి అనితే కారణమని వెల్లడించారు. హత్యలు జరగకుండా చూడడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చురకలంటించారు విజయసాయిరెడ్డి. ప్రభుత్వ వైఫల్యంపై కూడా గవర్నర్ విచారణ చేయాలని, వైఫల్యాల కారణంగా ఏపీ హోంమంత్రి అనిత రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. చూశారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.